రవీంద్రనగర్ కాలనీ పార్క్ 10వ వార్షికోత్సవ వేడుకలో పాల్గొన్న ఈటల రాజేందర్.
10 వసంతాల ఈ కార్యక్రమాన్ని ఎంత పెద్ద ఎత్తున చేస్తున్నారని అడిగారు. అంటే వారన్న మాట ఏంటంటే, పార్కు మాత్రమే కాదు, దానికి ఒక చరిత్ర ఉంది, అందుకని మిమ్మల్ని పిలుస్తున్నామని చెప్పింది. నాకు అదృష్టం మేము అందరం కలుసుకునేదానికి. వీరరాజారెడ్డి గారి పేరు మీద వారి మిత్రులు ఇప్పుడే హర్మేంద్ర సింగ్ గారు వారి గురించి చెప్పారు. దేశంలో ఇద్దరిని మాత్రమే చాలా గొప్పగా కీర్తిస్తుంది దేశం. లాల్ బహదూర్ శాస్త్రి అనుకుంటా, జై జవాన్ జై కిసాన్, వాళ్ళిద్దరికి మాత్రమే దక్కుతుంది ఆ పేరు. అనునిత్యం తుపాకీ ట్రిగ్గర్ల మీద చేతులు పట్టుకొని సియాచిన్ మంచు కొండలలో మాతృభూమి కోసం భరతమాత ముద్దుబిడ్డలుగా కర్తవ్యాన్ని నిర్వహించే క్రమంలో వేల వేల మంది అమరులైనరు. ఈ మధ్య కాలంలోనే ఇట్లా అంటే బాధ్యత నిర్వహించాలంటే ఎప్పుడు చనిపోతామో తెలియని పరిస్థితి ఉండేది. నాకు ఇప్పటికి గుర్తు, చిన్నప్పుడు మిలిటరీలో జాయిన్ అయినరు అంటే తెలియని చుట్టాలు కానీ తెలియని అమ్మ కానీ ఏడ్చేది, మిలిటరీలో పోయిండు ఎప్పుడు పోతున్నా అని చెప్పి. ఇవాళ మోడీ గారు వచ్చిన తర్వాత జమ్మూ అండ్ కాశ్మీర్లో అట్లాంటి పరిస్థితి లేదు. ఇవాళ బార్డర్ల మీద కొంత ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా మునుపటంత ఉత్కంఠమైన పరిస్థితి లేదు. చాలా చాలామంది రక్తం చిందని రోజు లేదు జమ్మూ అండ్ కాశ్మీర్లో, రక్తం చిందని రోజు లేదు అనేక ప్రాంతాల్లో. కానీ ఇవాళ ఆ పరిస్థితి లేదు. కాబట్టి వీరరాజారెడ్డి గారు అతి చిన్న వయసులో అంటే గొప్పగా ఎదగాల్సినటువంటి వ్యక్తి దేశం కోసం మరణించడం అనేటువంటి సరే గర్వంగా ఉన్నప్పటికీ కూడా కుటుంబానికి మాత్రం కొంత బాధ ఉంటుంది. రాబోయే కాలంలో వాళ్ళ అమరత్వం, కొద్దిమంది మనుషులు మాత్రమే వారు మరణించి కూడా జీవిస్తారు. దాంట్లో వీరరాజారెడ్డి గారు ఒకరు.
రెండవది, నేను చూస్తున్నా వచ్చినప్పటి నుంచి కుటుంబ సభ్యులందరూ వచ్చారు. ఒక ఎకరన్నర జాగుంటే నేను అడిగిన ఈ పార్క్ జాగ ఎంత అని, ఎకరన్నర జాగ అని చెప్పినారు. ఎకరన్నర జాగుంటేనే గిన్ని చేస్తున్నారు మీరు, ఇంకా మీద ఒక 10 ఎకరాల జాగాగా ఉంటే ఇంకా బ్రహ్మాండం చేస్తున్నారు మీరు. అంటే హైదరాబాద్ కాంక్రీట్ జంగల్గా మారిన తర్వాత మనిషి ఆరాటపడుతున్నాడు ఇంకొక మనిషి సాహచర్యం కోసం.